Pura Local.
Welcome to Pura Local. So G H M C విస్తరణ పెంచుతూ అలాగే ప్రస్తుతం ఉన్న నూట యాభై వార్డులని మూడు వందల వార్డులుగా చేయడం పైన ఇటు ప్రతిపక్షాలు అలాగే ఇటు కార్పొరేటర్లు అందరూ కూడా అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. సో ఇదే విషయం పైన మనతో మాట్లాడడానికి ప్రస్తుతం జూబ్లీహిల్స్ కార్పొరేటర్ వెల్దండ వెంకటేష్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్, మీరు ఏదైతే ఇది అశాస్త్రీయం అనేది అనేది అని అలాగే చట్ట విరుద్ధంగా ఇదంతా చేశారని చెప్పేసి అంటున్నారు, అసలు దీన్ని ఏ విధంగా చూడాలంటారు ఈ యొక్క విస్తీర్ణాన్ని?
ఇక్కడ చేసిందంటే ఎవరు కూడా ఇంటిమేషన్ లేదమ్మా. ఇక్కడున్న స్థానిక ఎమ్మెల్యేలకు కానీ, ఎంపీలకు కానీ, ఎక్స్ ఆఫీస్ మెంబర్లకు కానీ, కార్పొరేటర్లకు కానీ ఎవ్వరు కూడా కమ్సే కమ్ ఇంటిమేషన్ లేదు. లాస్ట్ మేయర్ కమిషనర్ కూడా ఇంటిమేషన్ లేకుండా చేసారు. ఇది నిన్న కౌన్సిల్లో క్లియర్ అర్థమైంది ఆల్రెడీ. అంటే అట్లీస్ట్ మేయర్ కూడా లేదు తెలియదని అర్థం.
అవును.
అంటే మేయర్ కూడా ఒక డమ్మీ బొమ్మలా కూర్చోబెట్టారు ఆమెను మాత్రం. ఆమెకు చాలా బాధాకరం. అట్లీస్ట్ కమిషన్కి ఇంటిమేషన్ లేదు, ఎవరికి ఇంటిమేషన్ లేదు. అట్లీస్ట్ మా ఖైరతాబాద్ కాన్స్టిట్యున్సీలో రెండు వార్డులు పెంచారు, కానీ ఓన్లీ స్పెసిఫిక్గా జూబ్లీహిల్స్ డివిజన్లో మాత్రం ఓన్లీ రెండు చేసారు ఇక్కడ. అంటే ఫార్టీ ఫైవ్ రోడ్ కాంచి ఇక్కడ కిందకి ఒకటి చేసిర్రు, ఫార్టీ రెండు చేసిర్రు.
సో ఇప్పటి వరకు ఉన్న ఉన్నదాన్ని రెండుగా డివైడ్ చేశారు.
అంటే సుమారు ఒక అరవై వేల ఓట్లు ఉన్నాయనుకో, దాన్ని రెండు చేసేసారు. కానీ అంటే మాకు ఇది చాలా బాధాకరం. మేము ఎక్కువ మందికి సర్వీస్ చేసి అందించాలని మాకు మైండ్లలో ఉంటుంది. సేమ్ టైం కూడా వాళ్ళందరికీ మీకు మీకు వాళ్ళకు మాకు బాండింగ్ అని అవన్నీ ఉంటుండేది. రెండు చేయడం చాలా బాధాకరం. కానీ ఇప్పటిదాకా ఏంటంటే నేనేమన్నా అంటే అట్లీస్ట్ మీరు పాపులేషన్ పెంచడానికి చేసిరా, లేకపోతే స్కోర్ ఫీట్ ఏరియా తీసుకురా, అంటే స్కోర్ ఏరియా ఎట్లా తీసుకురో మాకు తెలియదు. కానీ ఇప్పటిదాకా మాకు చాలా బాధ, ఎవరు కూడా ఒక్కరు కూడా హ్యాపీగా నచ్చలేరు. లాస్ట్కి ఎంఐఎంలు కూడా హ్యాపీగా లేరు. కానీ అంత బాధాకరం. ఎందుకంటే ఇట్లా చేయొద్దని మేము డిమాండ్ చేస్తాము. ఏదైనా వీలైతే మళ్ళీ మార్చుకొని కొంత వేరే పెంచుకొని కన్నా, లేకపోతే రేపు పొద్దుల డీలిమిషన్లో ప్రక్రియ చేసుకురా అనేది కూడా అది క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం అయితే revanthreddy పైన ఉంది. వాళ్ళ పైన
అవును, ఎందుకంటే ఇది ప్రస్తుతం ఈ డీలిమిటేషన్ పైన ఒక ప్రతిపక్షాలే కాదు, ఇటు కాంగ్రెస్ వాళ్ళు అలాగే ఇటు ఎంఐఎం అందరూ అందరూ కూడా వ్యతిరేకిస్తున్నారు అనమాట.
నిన్న మా నాగేందర్ కూడా చెప్తున్నాడు, ఎవరు హ్యాపీగా లేరు, అసలు సంతోషంగా లేరు, అసలు మాకే అర్థమవుతలేదు. అంటే లాస్ట్కి ఎమ్మెల్యే కూడా తెలియదు. అంటే కాంగ్రెస్లో వ్యతిరేకిస్తారు, మేము కాదు వ్యతిరేకించేది, వాళ్ళు వ్యతిరేక ఎంఐఎంలు వ్యతిరేకిస్తారు, బీజేపీలు వ్యతిరేకిస్తారు.
అవును.
కానీ ఎవరు కూడా తెలియకుండా చేసారు. ఇప్పటికైనా దీన్ని ఏమైనా సరి చేసుకునే అవకాశం ఉంది సరే.
సో దీన్ని అంటే ఎందుకు వ్యతిరేకిస్తున్నారు, దాని వెనకాల అంటే ఏముందంటారు? ఇటు వీళ్ళు ఏం ప్లాన్ చేశారు?
నేనేమన్నా అంటే ఇప్పుడు ఎనిమిది ఆరు ఉన్నాయి, ఆరు డివిజన్లు ఉన్నాయి మా దగ్గర. ఐదు యాక్చువల్లీ ఐదున్నర ఉన్నాయి. సోమాజి కూడా ఫిఫ్టీ పర్సెంట్ వస్తుంది. ఆ ఐదు డివిజన్లు ఫుల్ వస్తుంది. ఐదున్నర దాన్ని ఆల్రెడీ ఇప్పుడు ఎనిమిది చేసిరంటే అర్థమైంది. అంటే దేని ఊపు దానివల్ల దానివల్ల ఉపయోగం ఉంది నాకు అర్థం కాదు. దానివల్ల ఉపయోగం ఉంది ఏమన్నా? సరే పోనీ కార్పొరేటర్ అందుబాటులో ఎక్కడ పోతారా? మా ఎమ్మెల్యే అంటే అందుబాటులో ఉన్నాడు, ఓకే రైట్ బాగుంది. కానీ కార్పొరేటర్ అందరూ యాక్టివ్గా ఉంటారు, సరే అందుబాటులో ఉంటారు, ఎవరికైనా పని చేయించుకుంటారు. సరే ఎక్కువ మంది దానివల్ల ఉపయోగం ఉంది నాకు అర్థం లేదు. ఇది చేసిర్రు. ఇంకా సిటీ ప్రాంతాలలో విలేజ్లు, గ్రామాలు, గ్రామ పంచాయతీలు కూడా కార్పొరేటర్ జిహెచ్ఎంసీ చేస్తే వాళ్ళకున్న లోకల్ బడే బటన్ కూడా పడుతుంది కదమ్మా ఆల్రెడీ.
అవును.
ట్యాక్సెస్ కానీ ఏమైనా ట్యాక్సెస్ కానీ అన్నీ రేట్లు పెరిగిపోతూ ఉన్నాయి అన్నట్టు. దానివల్ల ఎవరికి హ్యాపీగా లేరు లేరు. ఇది ఇప్పటికైనా ఇంకా ప్రభుత్వం నిర్ణయం మార్చుకుంటే బాగుంటుందని మేము డిమాండ్ చేస్తామని ఇక్కడ.
సో ఇది ఇటువైపు చూసుకుంటే శివారు ప్రాంతాలను యాడ్ చేయడం వల్ల ట్యాక్సెస్ పెరిగినప్పటికీ కూడా వాళ్ళకి చాలా ఉపయోగాలు ఉన్నాయి. తర్వాత భూమి రేట్లు అవి పెరుగుతూ ఉంటాయి, జిహెచ్ఎంసీలోకి రావడం వల్ల ఇదొక పేరు వస్తుంది. తర్వాత ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడ డివైడ్ చేయడం వల్ల ఇప్పుడు ప్రస్తుతం ఉన్న వార్డుల్ని మరికొంతమందికి ఉపాధి ఇచ్చినట్టు అవుతుంది, కొత్త కార్పొరేటర్లు వస్తారు అని చెప్పేసి ఇటు కాంగ్రెస్ మాట్లాడుతున్న పరిస్థితి.
నేనేమన్నానంటే ఆల్రెడీ మున్సిపాలిటీలో ఇంచుమించు ఇరవై మంది కౌన్సిలర్ చేస్తూ ఉంటారు.
ఉమ్,
ఒక కార్పొరేటర్కి ఒక కార్పొరేటర్ చేసే ఏరియాలో ఒక ఇరవై మంది కౌన్సిలరు, ఒక డిప్యూటీ మేయరు అలా ఉంటుండే, వాళ్ళకు ఉంటుండే.
ఉమ్,
లాస్ట్కి వాళ్ళు ఇరవై మంది చేసి ఒకరిద్దరికి ఇచ్చిన అవకాశం. అంటే ఆడ ప పద్దెనిమిది మందిని అయితే ఖరాబ్ అయిపోయారు అట్లా. మీరు మీరు అన్నది రైట్ అనుకుంది అనుకో.
ఉమ్,
ఇప్పుడు మనికొండ మున్సిపాలిటీ ఉంది. మణికొండ మున్సిపాలిటీలో ఒక ఇరవై మంది కౌన్సిలరు, ఒక మేయరు, డిప్యూటీ మేయర్ వాళ్ళకు ఉంటుండే.
ఉమ్,
అవి కూడా లేకుండా చేసినాం కదా. అక్కడ ఓన్లీ రెండే చేసినాం. అంటే ఇంకా పద్దెనిమిది మంది నష్టపోయారు అట్లా అంటే మనకు అట్లా.
ఉమ్, ఉమ్,
వాళ్ళకి ఎవరికి ఉపయోగం దానివల్ల ఏం ఉపయోగం లేదు.
ఉమ్,
వాళ్ళు ఇంకా రాజకీయంగా భవిష్యత్తు వాళ్ళకు పోయింది.
ఉమ్,
ఊళ్ళో గ్రామ పంచాయతీలో సర్పంచ్లు ఉంటుండే ఆల్రెడీ.
అవును.
సర్పంచ్లకు మొత్తం నాలుగైదు గ్రామాలు తీసి ఒకరికి ఇచ్చిన అవకాశం ఇచ్చినాం. దానివల్ల రాజకీయంగా చూసుకుంటే రాజకీయం ఒకటే కాదు, మనం ఫ్యూచర్లో ఏం ఆలోచించాలంటే ఎట్లా అభివృద్ధి చెందాలి, ఏం చేయాలని ఆలోచించాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ చేసే ముందు అట్లీస్ట్ ఇక్కడ కుల సంఘాలు ఉంటాయి, బస్సులలో కుల సంఘాలు ఉంటాయి, కార్పొరేటర్లు ఉంటారు, ఎమ్మెల్యేలు ఉంటారు.
అవును.
అట్లీస్ట్ వాళ్ళ కూర్చున్న పాపం మీ మీ మా ఖైరతాబాద్ కాన్స్టిట్యూన్సీ ఉంది. అట్లీస్ట్ ఇక్కడ ఆరు మంది కార్పొరేటర్లు ఉన్నారు, మేయర్ గారు ఉన్నారు, కుల సంఘాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. వాళ్ళని పిలుచుకొని కనీసం మీది రెండు వాళ్ళు పెంచాలనుకుంటున్నాం, ఎక్కడ పెంచితే బాగుంటుంది, అట్లీస్ట్ అది డిస్కస్ చేస్తే బాగుండేది అనేది మా అభిప్రాయం.
అని మాట్లాడారు.
అంతే లేదు అట్లా అన్నట్టు.
ఉమ్.
అది
అంటే డిస్కస్ చేయలేదనేనా, లేకపోతే ఇక్కడ డివైడ్ చేయడం వల్ల మీ ఓట్లు ఎక్కడైనా సైడ్కి వెళ్ళిపోతాయి, మళ్ళీ మిస్ అవుతారన్న భయంతో ఇలా వ్యతిరేకిస్తున్నారా?
అట్లనే ఏం లేదు. పబ్లిక్తో మాకు బాండింగ్ ఎప్పుడు ఉంటుంది, అట్లనే ఏం లేదు. పబ్లిక్తో బాండింగ్ అట్లంటే మేము జూబ్లీహిల్స్ కార్పొరేటర్ కావచ్చు, కానీ జూబ్లీహిల్స్ ఉన్న ఖైరతాబాద్ కాన్స్టిట్యూన్సీలో ప్రజలతో అందరం బాండింగ్ ఉంటుంది.
ఉమ్,
ఇక్కడ ఉన్న బంజారాహిల్స్ పోతుంటాం, వెంకటేశ్వర కాలనీ పోతుంటాం. మాకు ఆ బాండింగ్ అంటే తగ్గనే అనేది ఏం లేదు.
ఉమ్,
దానివల్ల ఏంటంటే కొంత సరిగ్గా లోకల్లో కొంతమందికి ఏమైనా ఎక్స్ట్రా కార్పొరేటర్లు వస్తారు రావచ్చు అవకాశం ఉంది. కానీ శివారు ప్రాంతాల్లో చాలా మందికి అయితే అన్యాయం జరిగిందన్నమాట వాస్తవం అది.
ఉమ్, ఉమ్,
ఇప్పటికైనా నేను ఏమన్నా అంటే అట్లీస్ట్ ఇప్పుడు సపోజ్ ఇది ఉంది, ఫిల్మ్నగర్ ఉంది, ఫిల్మ్నగర్ డివిజన్ చేసారు. ఇక్కడ ముప్పై ముప్పై ఐదు వేల ఓట్ల బ్యాంక్ ఇక్కడ వస్తూ ఉంది. జూబ్లీ చూసుకుంటే ఇరవై ఐదు వేల ఓట్లు ఉంటుంది. అంటే అక్కడ తగ్గడం ఇక్కడ పెరగడం అనేది కరెక్ట్గా నా అభిప్రాయం అన్నట్టు.
ఉమ్, ఉమ్,
ఇదే కాదు, సోమాజిగూడ సోమాజిగూడలో మధ్యలో వెంకటేశ్వర కాలనీ మధ్యలో ఇంకొక ఇంకో డివిజన్ పెంచారు. అసలు అక్కడ ఓట్లు లేవు అసలు నాకు తెలిసి.
ఉమ్, ఉమ్.
ఎట్లకెళ్ళి తీసుకుంటారు ఏం చేస్తారు అనేది ఇప్పుడు అనేది తెలియదు. కానీ తీసుకుంటే బాగుంటుందని మా అభిప్రాయం అన్నాను. దాంట్లో
సో ఇంకొకటి, మీరు అడుగుతున్న ప్రశ్నలు బట్టి మొన్న కౌన్సిల్ అసలు వాళ్ళు ఏం సమాధానం చెప్పారంటారు? ఎందుకంటే దేని ప్రాతిపదికన చేశారు? ఎందుకంటే కొన్ని కొన్ని ఏరియాల్లో కొంత పాపులేషన్ ఉంటే కొన్ని కొన్ని ఏరియాలో మొత్తం పాపులేషన్ ఎక్కువగా ఉందని చెప్పేసి అంటున్నారు. సో దేని ప్రాతిపదికన చేసామని చెప్పేసి వాళ్ళు మీకు చెప్పడం జరుగుతుంది?
వాళ్ళు ఏం చెప్తారమ్మా అసలు వాళ్ళ దగ్గర క్లా మేయర్కే క్లారిటీ తెలియదు కదా. మేయర్ ఏం చెప్తుంది? మేయర్ దగ్గర తెలిసి చెప్పిందా? నాకు తెలిసి నేను ఉన్నాను, లేకపోతే డిలీషన్ అయితే నేను ఉన్నాను దగ్గర నేను చూసినానని చెప్పింది ఏమన్నా?
ఉమ్,
పోనీ కమిషన్ అని చెప్పిండ్రా? కమిషన్ తెలియదు, మేయర్ తెలియదు, ఏం తెలియదు. జస్ట్ మన ఎందుకేటారు మీరు పెట్టలేదు ఎవరైనా కోర్టుకు వెళ్తాడ భయంతో మాత్రం తీసుకుని ఆ కోర్టు కౌన్సిల్ పెట్టడం జరిగింది తప్ప లేకపోతే లేదు.
ఉమ్,
ఓన్లీ మేము పోతా అటెండెన్స్ మీద చిన్న సంతకం సిగ్నేచర్ పెట్టి పోతాం కదా, అది తీసుకుపోయి ఇంతమంది వచ్చి యాక్సెప్ట్ చేసిందని చెప్తారు తప్ప దానివల్ల ఉపయోగం అయితే ఏం లేదు నాకు తెలుసు.
ఉమ్,
మేయర్కి తెలియదు, అది నాకు తెలుసు.
ఉమ్.
మేయరు డైరెక్ట్ మా దాసోజు శ్రవణ్ మాట్లాడేటప్పుడు ఆమెనే ఒప్పుకుంది. మా మా జిల్లా మంత్రి మాట్లాడినప్పుడు ఒప్పుకుంది, నాకు కూడా తెలియదు అని చెప్పింది.
అవును
అంటే మేయర్ తెలియకుండా మేయర్ ఏం చెప్పగలుగుతుంది?
అవును, మరి అంటే ఇప్పుడు మేయర్ తెలియకుండా బ్యాక్ ఎండ్ నుంచి ప్రభుత్వం అసలు ఏం ప్లాన్ చేసిందని అనిపిస్తుంది?
Only one one man show, Revanth Reddy one man show. వాళ్ళ మంత్రులు వాళ్ళు కూర్చొని డిసైడ్ చేసారు.
ఉమ్,
అక్కడున్న ఎవరైతే ఎలక్షన్ కోడ్ వాళ్ళు దించారో వాళ్ళకి ఎక్కడైతే ఈజీగా ఉంటుందో, సపోజ్ జూబ్లీహిల్స్ డివిజన్ ఉంది, జూబ్లీహిల్స్ వెంకటేశ్వర స్టాప్ ఉదాహరణ స్ట్రాంగ్ అనుకో, వీటిని ఏం చేయాలి, రెండు డివైడ్ చేయాలి.
ఉమ్, ఉమ్,
అంటే ఒక ఆరు గెలిచినా ఒకటి రెండు మేము గెలుచుకోగలుగుతాం.
ఉమ్,
రెండోది ఇంకో రెండోది కూడా గెలుగుతాను ఏం చేయాలి, రిజర్వేషన్ మార్చేయాలి.
ఉమ్,
రేపు పొద్దుగాల రేసి కాంగ్రెస్ పార్టీ చేసేది ఇదే.
ఉమ్,
ఎవరైతే ghmc కార్పొరేటర్లు స్ట్రాంగ్ ఉన్నారో, బీజేపీ కానీ ఎంఐఎం కానీ బీఆర్ఎస్ కానీ స్ట్రాంగ్ ఉన్న కార్పొరేటర్ దగ్గర రిజర్వేషన్ మార్చేసి వాళ్ళని జరిపేస్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇది క్లియర్ మాకు అర్థమవుతుంది. కానీ ఎన్ని జరిపినా చెప్పినా ప్రజలు మా వైపు ఉన్నారు.
ఉమ్.
ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ క్లీన్ చీట్ చేస్తుంది. మూడు వందల డివిజన్లలో ముగ్గురు మేయర్లు వస్తే ముగ్గురు మేయర్లు కొట్టుకుని సిద్ధంగా ఉన్నాం. అట్లా నేను కంప్లీట్ చేస్తాను. అట్లా
అని చెప్పేసి అనిపిస్తుంది. సో ఇంకొకటి చూసుకుంటే కనుక మీ టెన్ ఇయర్స్ ప్రభుత్వంలో టీఆర్ఎస్ ఉన్నంత వరకు కూడా ఎప్పుడూ కార్పొరేట్లకు ఏమి ఇచ్చినట్టు అనిపించలే. కానీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత నిధులను ఇచ్చింది, బడ్జెట్ ఇవ్వడం జరిగింది రెండు కోట్ల వరకు కూడా. సో దీన్ని ఏ విధంగా చూడాలి? ఒక మంచి విషయంగానే చూడాలి కదా.
నేనేమనంటే ప్రజలకు రెండు కోట్లు కాదు నాలుగు కోట్లు ఇవ్వడం సంతోషంగా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది, మాకేం బాధ లేదు. అది ఎప్పుడు ఎలా సిక్స్ మంత్స్ ముందు ఇస్తే మేము దగ్గర అన్ని పనులు అన్నీ కంప్లీట్ చేయగలుగుతాం.
ఉమ్,
మాకున్న రెండు నెలల రెండు నెలల టైం ఉంది ఆల్రెడీ.
ఉమ్, ఉమ్,
ఆల్రెడీ ఇది డిసెంబరు, మేము ఏప్రిల్ టెన్త్కు మా మా టైం అయిపోతుంది. అంటే వాడు కా రెండు కోట్ల బడ్జెట్ ఫండ్ ఇస్తే ఇప్పుడు బండి అప్రూవల్ కావాలి, ఆయన ఎస్టిమేషన్ ఇవ్వాలి, ఎస్టిమేషన్ కాంట్రాక్ట్ రావాలి, టెండర్ పెట్టాలి, టెండర్ పెట్టిన కాంట్రాక్ట్ రావాలి, కాంట్రాక్ట్ అప్రూవల్ వచ్చే లోపల మా టైం అయిపోతుంది.
అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే ఆ నెల రోజుల గ్యాప్ వచ్చిన లోపల శిలాఫలకాలు వేసుకొని కాంగ్రెస్ పార్టీ చేసింది చూపించుకొని వాళ్ళ కార్పొరేటర్ గెలిపించుకునేది ఉపయోగపడుతుంది తప్ప అది మేము చేపిస్తాం.
ఉమ్,
కాకపోతే ఏంటంటే వాళ్ళు చేసినా చేయకుండా జనరల్ ఫండ్తో చాలా పనులు చేయించినాం ఇక్కడ మేము, ఇంకా పనులు కూడా చేయిస్తూనే ఉన్న ఇబ్బంది ఏం లేదు.
ఉమ్,
కానీ వాళ్ళు ఏదో కళ్ళగంటారు, కళ్ళగంటకైతే ఏముండదు. కానీ ఇవ్వడం సంతోషం. రెండు కోట్లు కాదు నాలుగు కోట్లు ఇచ్చినా తక్కువ ఏం లేదు.
అవును.
ఎందుకంటే మాకు ఇక్కడ కమ్యూనిటీ హాల్ అన్నీ అయిపోయినాయి. మా కమ్యూనిటీ హాల్ చాలా బస్సుల్లో కమ్యూనిటీ హాల్ ఆగిపోయినాయి.
ఉమ్,
అంగన్వాడీ కేంద్రాలు అసలు లేవు. మొత్తం పదో పన్నెండు ఉంటే నాకు తెలిసి ఒక రెండు మాత్రం ప్రభుత్వ స్థలాలు ఉన్నాయి. మిగతా ఏడు పదిని చిన్న చిన్న ఇరుకు రూమ్లలో ఆ పిల్లలకు సరైన వెంటిలేషన్ లేక గాలి లేక ఇబ్బంది పడతా ఉన్నారు.
ఉమ్,
కానీ వాళ్ళకి ఇంకా ఇంకా అంగన్వాడీ కేంద్రాలు కట్టించుకునే అవసరం ఉంది. ఇంకా స్కూల్స్ అట్లే ఉన్నాయి, కమ్యూనిటీ హాల్ అట్లే ఉన్నాయి.
ఉమ్,
చాలా చేయాల్సిన పనులు అయితే ఇంకా మిగిలిపోయినాయి. ఖచ్చితంగా ఏదేమైనా నెక్స్ట్ నెక్స్ట్ ఆ టైంలో పూట్ల మేము నిరంతరం ప్రక్రియ అది కామన్ చేస్తూ ఉంటాం కాబట్టి ఇబ్బంది ఏం లేదు.
అవును.
కానీ ఏదేమైనా వాళ్ళు అనుకున్నట్టు సిటీ కల్చర్ అట్లా ఉండదు.
ఉమ్.
ఎందుకంటే సిటీలో ఓటర్స్ కానీ చాలా చైతన్యంతో ఉంటారు. వాళ్ళకి అంత పని పని చేసే వాళ్ళు, పని చేయని వాళ్ళు వాళ్ళకి తెలుస్తుంది కాబట్టి సిటీలో ఆ వే ఉండదని నేను బలంగా నమ్ముతుంది.
సో అదే ఎట్లా అంటే లోకల్లో ఎక్కడ ఎప్పుడైనా కానీ కార్పొరేటర్ అయితే ఉండాలి, ప్రతి చిన్న పనికి కూడా వాళ్ళు ఉండి పని చేయాలి. తర్వాత ఇప్పుడు ఆ చివారు ప్రాంతాలను కలపడం వల్ల ఇప్పుడు వాళ్ళ డెవలప్మెంట్ అని చేయడానికి కూడా చాలా టైం పడుతుంది. ఇప్పుడున్న పరిస్థితే కొంచెం కొంచెం ఆ దయనీయంగా ఉందని చెప్పేసి అంటున్నారు. ఒకటి ఎక్కడికక్కడ చూస్తే ఇటు డ్రైనేజ్ కావచ్చు, మిగతా చెత్త ఇదంతా కూడా చాలా ఎక్కువ ఉందని చెప్పేసి వినిపిస్తుంది. ఇప్పుడు వాటిని కలపడం వల్ల కూడా ఆ, మరి ఇంకా పెరుగుతుంది, వాటికి ఇంకెక్కడి నుంచి బడ్జెట్ తీసుకొస్తారు అని చెప్పేసి ఇటు మీ వైపు నుంచి ఎక్కువ వినిపిస్తున్నాయి.
నేనేమంటానంటే వాళ్ళు మొత్తం తీసుకున్నప్పుడు ఏం చేస్తామనంటే వాళ్ళకి ఇప్పుడు ghmc స్టాఫ్ పెరగాలి, స్లీపింగ్ వర్కర్స్ పెరగాలి, డిపార్ట్మెంట్ వ్యవస్థ పెరగాలి, అన్ని డిపార్ట్మెంట్ వ్యవస్థ పెరగాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ ఏది యాక్షన్ ప్లాన్ లేకుండానే వాళ్ళు తీసుకుని నేను బలంగా నమ్ముతా ఉన్నాను. కానీ రేపు కొన్ని రోజులు మాత్రం ఇబ్బంది ఉండే ఉండే అవకాశం ఖచ్చితంగా జరుగుతుంది. ఎందుకంటే ఎందుకంటే అక్కడ ghmc పోగానే ఒక టోటల్ డిపార్ట్మెంట్ ఉంటుంది మొత్తం కూడా. ghmc శానిటేషన్ డిపార్ట్మెంట్ కానీ అన్ని డిపార్ట్మెంట్లు ఇంచుమించు పది పదహారు డిపార్ట్మెంట్లు చాలా బలంగా పనిచేయాలి. పనిచేస్తేనే పనులు అవుతాయి. గ్రామ పంచాయతీ డిపార్ట్మెంట్లు అవి అలాగే ఉంటాయి అక్కడ. అక్కడ ఇవన్నీ సెక్టార్ ఉండవు, వాళ్ళు ఉండవు. కానీ కాకపోతే రాబోయే రోజుల్లో ఇబ్బంది కొంత కాలం ఇబ్బంది పడతారని నేను బలంగా నమ్ముతా ఉన్నాను. ఎందుకంటే వాళ్ళకు లేదు, ముందుకు లేదు వాళ్ళకు. ఇప్పుడు ఈ ప్లానింగ్ లేదు అసలు యాక్చువల్ వాళ్ళకు. అంటే ఇప్పుడు మనం పెడుతున్నాం ఇన్ని మూడు వందల నూట యాభై వార్డులని, అంటే మూడు వందల డివిజన్లు చేస్తున్నాం అంటే దానికి ఎంత, దానికి పాపులేషన్ ఎంత ఉండాలి, దానికి ఎంత టీం వర్క్ ఉండాలి, ఎంతమంది ఇన్స్పెక్టర్లు ఉండాలి అక్కడ, ఎంతమంది మున్సిపల్ అధికారులు ఉండాలి అని ఇవన్నీ ఏం లే ఏం లేవు.
ఇవేమీ అసలు లేకుండానే చేశారండి.
ఏం యాక్షన్ revanthreddy ఏదనుకుంటే అది చేయగలుగుతాడు.
సో ఇక్కడ కార్పొరేటర్లే కాదు, ప్రజలు కానీ మిగతా వాళ్ళు ఎవరు ఒపీనియన్ తీసుకోకుండానే ఈ యొక్క నిర్ణయం తీసుకున్నారంట.
ఈ నేను చెప్తున్నా కదా, ఇంతకుముందు చెప్పినా మీకు ఆల్రెడీ, స్థానిక ఉన్న ఎమ్మెల్యేలు కానీ, అక్కడ ఉన్న కుల సంఘాలు కానీ, కార్పొరేటర్లు కానీ ఎవరు అభిప్రాయాలు సేకరించకుండా తీసుకున్నారు. ఇవి ఏది నచ్చుతుంది వాళ్ళకంతే, వాళ్ళకి ఏం కావాలో అది తీసుకున్నారు అంతే. మొత్తం మ్యాప్ ముంగలు పెట్టుకున్నారు, బార్డర్ గీసుకున్నారు. ఈ ఓట్లు ఎక్కువ వచ్చిన నలభై వేలు ఉన్నాయి, నలభై వేలు ఉన్నాయి, ముప్పై వేలు ఉన్నాయి, ముప్పై వేలు ఉన్నాయి, ఇరవై వేల ఓట్లు ఉన్నాయి, ఇరవై వేల ఓట్లు ఉన్నాయి. కానీ ఇది చాలా చాలా అన్యాయం. ఇది ఖచ్చితంగా ఇప్పటికైనా రివ్యూ మార్చుకుంటే బాగుంటుందని నేను బలంగా డిమాండ్ చేస్తా ఉన్నాను.
సో అంటే ఇక్కడ ఉన్న ఈ- ఈ యొక్క ఇప్పుడున్న జిహెచ్ఎంసీని డివైడ్ చేయకుండా విస్తీర్ణ అనేది చేయడం మంచిదేనంటారా కొత్తగా?
అంటే ఇది ఇది రెండు రకాలు ఉందమ్మా. రేపు పొద్దుగాల revanthreddy ఏం చేస్తున్నా మాకు అదొక భయం అయితే ఒక మైండ్లో అయితే ఉంది ఒకటి.
ఉమ్.
ఎందుకంటే రేపు పొద్దుగాల ఏదో కేంద్ర ప్రాంతం ప్రాంతం చేసే అవకాశం కూడా ఒకటి ఉందని చెప్తారు.
అవును.
ఏమో త్రిబుల్ ఆర్ పెట్టేసి త్రిబుల్ ఆర్ పోకపోతే కేంద్ర ప్రాంతం చేస్తే కూడా ఈ లాస్ట్కు revanthreddy ఈ పక్క రాష్ట్రం వాళ్ళు కలిసి ఒక ఒక భయం అయితే బలంగా ఒక మైండ్లో అయితే ఒకటి ఉంది.
ఉమ్.
revanthreddy పేరుకు కాంగ్రెస్ పార్టీ, కానీ ఆయన బీజేపీతో కొల్లుడై ఉన్నాడు ఆల్రెడీ. ఎందుకంటే వాళ్ళతో చాలా చక్కగా మంచిగా అనుకూలంగా ఉండి వాళ్ళు ఏది చెప్తే అది చేస్తారు, వాళ్ళు కూడా ఈయనకు బాగా సహకరిస్తూ ఉన్నారు.
ఉమ్.
కాబట్టి అందుకోసం ఇది ఒక తెలంగాణ అస్తిత్వం ఎప్పుడన్నా దెబ్బతిన్న ఒక భయం అయితే మాకైతే, అంటే ఒక బహుజనులు అందరూ కూడా
సో ఇక్కడ మీరు బీఆర్ఎస్ వాళ్ళేమో బీజేపీతో కాంగ్రెస్ ఉంది అంటున్నారు, బీజేపీ వాళ్ళేమో బీఆర్ఎస్ కాంగ్రెస్ అంటున్నారు. ఇంక ఏదేమైనప్పటికీ అసలు ఈ యొక్క వర్డ్ ఇప్పుడు వినిపిస్తుంది, కేంద్ర పాలిత ప్రాంతంగా మార్చే అవకాశాలు కనిపిస్తున్నాయి ఎక్కువ అని చెప్పేసి. కానీ ఇటేమో కాంగ్రెస్ ప్రభుత్వం గ్లోబల్ సమ్మిట్లని, ఫ్యాషన్ షోలని, ఇవి ఆ, ఇలాంటివన్నీ తీసుకొస్తుంది. అంతా అభివృద్ధి కోసమే కదా చేస్- చేసేది. ఎట్లా కేంద్ర ఈ- ఈ యొక్క యూనియన్ టెరిటరీ ఏ విధంగా చేస్తామని చెప్పేసి మీరు అందరూ ఆరోపిస్తున్నారని చెప్పేసి వాళ్ళకి
నే నేనేమంటున్నామంటే revanthreddy మనం చెప్తా ఉన్నాడు ఎన్ని వేల కోట్లు, ఐదు లక్షల కోట్ల బడ్జెట్ ఏదో పెద్ద పెద్దలు ఇండస్ట్రీలో వాళ్ళు వస్తున్నారు అని చెప్తా ఉన్నారు. మీరు మీరు ఏమన్నా అంటే ఏదన్నా పబ్లిక్ డొమైన్లో పెట్టండి. మీరు అంటే నేనేమన్నానంటే ఇప్పుడు ఇది వచ్చి కంపెనీ వస్తుంది, టాటా కంపెనీ వస్తుంది. టాటా కంపెనీ ఎంత పెడుతుంది, ఏ భూమి తీసుకుంటుంది, ఏం చేస్తుంది, ఎంతమందికి ఉపాధి ఇస్తూ ఉంది ఇక్కడ లోకల్గా, అది పెట్టాలి.
అవును, మెయిన్ అది చూడాలి.
పబ్లిక్ డొమైన్లో పెడితే మాత్రం పబ్లిక్ అందరూ చూస్తారు, రెస్పాన్సిబుల్ ఉంటుంది. కానీ పోతున్న ఎవరు ఉంటున్నారు, ఎవరు ఉంటలేరు, పేరుకి మాత్రం ఏం లేదు. పబ్లిక్ నిన్న మొన్న పెట్టిన మీటింగ్ మాత్రం ఓన్లీ రియల్ ఎస్టేట్ ఓచర్లు వేసుకొని అమ్ముకున్నట్టు ఉంది అది. రాకేష్ రెడ్డి క్లియర్ చెప్పిండు, మేలు వచ్చాను క్లియర్ <laughs> క్లియర్గా చెప్పిండు.
అవును అవునవును చెప్పారు.
ఇది ఇది అభివృద్ధి కాదు, ఇది ఓన్లీ వెంచర్లు వేసి అమ్ముకుంటా ఉన్నాడు రేవంత్ రెడ్డి ఇక్కడ. గవర్నమెంట్ స్థలాన్ని ప్రైవేట్ వ్యక్తులకు అఫీషియల్గా లీగల్గా అమ్ముకుంటున్నాడు, అంతేం లేదు. ప్రైవేట్ వెంచర్లు వేసేమో వీళ్ళు అమ్ముకుంటారు, గవర్నమెంట్ స్థలాన్ని వేలం పాట వేసి వాళ్ళు అమ్ముకుంటా ఉంటారు. దానివల్ల ఎవరికేం ఉపయోగం లేదు దానివల్ల. కానీ పబ్లిక్ ఇది ఇబ్బంది ఉన్న అభివృద్ధి చాలా సిటీ ఇంకా చాలా సిటీ అవుట్స్కట్స్ చాలా ఖాళీ ఉంది. అభివృద్ధి ఫస్ట్ మాకు కావాల్సింది విద్య కావాలమ్మా, వైద్యం కావాలి మాకు, అంగన్వాడీ కేంద్రాలు కావాలి మాకు, చిన్న చిన్న బస్సుల కమ్యూనిటీ హాల్ కావాలి మాకు, ఇవి కావాలి మాకు కావాలి అవా కావాలి.
మెయిన్ ప్రాథమిక సదుపాయాల్లో మినిమం ఇవి ఉండాలి.
ఇప్పుడు మాకు గవర్నమెంట్ స్కూళ్ళు ఉన్నాయి, గవర్నమెంట్ స్కూల్లో ఉపాధి లేదు, ఇది మన టీచర్లు తక్కువ ఉన్నారు, అది కావాలి మాకు. మా ఫస్ట్ మాకు కావాల్సింది చేయండి. ఇప్పుడు బస్తీ దవాఖానలో జీతాలు ఇవ్వట్లేదు వాళ్ళకు, కిరాయిలు కట్టట్లేదు చాలా జాగాలో, అవి కట్టేయండి మాకు. ఇవి చేస్తే మాకు హ్యాపీ. పబ్లిక్ ప్రస్తుతానికి ఇప్పుడు ఏం కావాలో ఇవి చేయండి, అవన్నీ తర్వాత చేసుకుంది. నీ రియల్ ఎస్టేట్ దందా తర్వాత చేసుకుంది ఫస్ట్.
అవును
ఇవి చేయకుండా అవి చేస్తే మాకు ఉపయోగం ఉందమ్మా అవి. కాబట్టి ఖచ్చితంగా డిమాండ్ చేస్తా ఉన్నాను. ఖచ్చితంగా ప్రజలు చాలా చైతన్యవంత తెలివి కలోళ్ళు తెలంగాణ ప్రజలు, అంత ఈజీగా మోసపోతారు కదా రేవంత్ రెడ్డి.
అవును
ఖచ్చితంగా రా జిహెచ్ఎంసీలలో ఎలక్షన్లో ఆ ఊర్లలో గ్రామ పంచాయతీలు కాబట్టి భయపెట్టించో బెదిరించో కొన్ని సర్పంచ్ ఎక్కువ గెలుచుకున్న మాట వాస్తవం. కానీ సిటీలో ఎవరు భయపడుతుంటారు ఇక్కడ సిటీ కల్చర్.
అవును. ఇంకొకటి ఈ మధ్య రీసెంట్గా మెస్సీతో ఒకటి మ్యాచ్ ఒకటి ఏర్పాటు చేశారు, ఏ తెలంగాణ బ్రాండ్ ఇమేజ్ని పెంచుదాం అని చెప్పేసి. దాని వైపు కొంచెం నెగిటివిటీ కూడా కనిపిస్తుంది, అంటే వచ్చి ఏం చేశారు అని చెప్పేసి. దీన్ని మీ మీరు ఏ విధంగా చూస్తున్నారు?
నేను సుమారు ఒక రెండు వందల కోట్లు రెండు వందల యాభై కోట్లు ఖర్చు పెట్టాను సుమారు తెలుస్తూ ఉంది. అది దాని ఖర్చు ఖర్చు రావడం కానీ పోవడం కానీ రెండు వందల యాభై కోట్లతో జిహెచ్ఎంసీ ఇంచుమించు మళ్ళీ ప్రతి వాడికి ఒక కోటి రూపాయలు ఇవ్వచ్చు.
అవును.
కోటి రూపాయలు ఇస్తే మా మా కోటి రూపాయలు ఇస్తే అట్లీస్ట్ మా డివిజన్లో కనీసం మూడు కమ్యూనిటీ హాల్ అయిపోతాయి. చాలామంది నిరుపేదలు ఉంటారు. ఒక కమ్యూనిటీ హాల్ ఫంక్షన్ చేసుకోవాలంటే ఒక అరవై డెబ్బై వేలు ఫంక్షన్ రాదు, మా లక్ష రూపాయలు మినిమం కట్టాలి. ఆ మూడు ఫంక్షన్లు కడితే మా వాళ్ళు చాలా మందికి ఉపయోగపడుతుంది. అది అది మాకు ఉపయోగపడుతుంది. మెస్ వచ్చి మాకు దానివల్ల ఉపయోగమా? లాస్ట్ చిన్న చిన్న పిల్లలు కూడా వచ్చి తిట్టిపోయారు కదా వచ్చి చిన్న అంత పెంచి ఎవరికి ఉపయోగం?
అదే కదా, ఆ టికెట్ రేట్లు కూడా అంత పెంచితే అసలు ఎవరు వచ్చి చూడదు.
ఏమన్నా కొంతమంది యూత్ మెస్సీని ఎక్కడైనా చూస్తారు, ఎక్కడైనా చూస్తారు, ఓకే రైట్. దానివల్ల మాకేం ఉపయోగం? ఈయన పోయి ఫుట్బాల్ ఆడుతూ ఉన్నాడు. ప్రజాపాలనలో పాలన చేయ బాబు నువ్వు అండి నేను ఫుట్బాల్ ఆడుతూ ఉన్నాడు, అలా మనతో నడిపిస్తూ ఉన్నాడు, వాళ్ళ తా తమ్మిని పిల్లలతో నడిపిస్తూ ఉన్నాడు. దానివల్ల ఎవరికి కేవలం Revanth Reddy entertainment time pass కూల్చుకొని అది చేస్తూ ఉన్నాడు. అందాల ఏం పెరగదు దానివల్ల, ఎవరికి ఉపయోగం లేదు.
సో బ్రాండ్ ఇమేజ్ ఏం పెరగలేదంటారా తెలంగాణది?
మాకు కావాల్సింది ఒకటే, మాకు విద్య కావాలి, విద్య కావాలి, వైద్యం కావాలి. మాకున్న వసతులు వసతులు ఏవైతే గవర్నమెంట్ ఏవైతున్నాయో అవి కావాలి మాకు. అంగన్వాడీ కేంద్రంలో చిన్న చిన్న బాల్యం పిల్లలు, రెండేళ్ళు ఏడాది పిల్లలు ఉంటారు, వాళ్ళకి సరైన వెంటిలేషన్ గాలి లేదమ్మా, వాళ్ళకు పిల్లలకి ఇబ్బంది పడతాం. ఇవి చక్కగా చేసాను, నువ్వు ఎక్కువ వద్దు.
అవును.
టీచర్ లేరు, గవర్నమెంట్ స్కూళ్ళలో టీచర్లు గురుకులాల్లో మేము చూస్తున్నాం కదా, ఎంతమంది ఫుడ్ పాయిజన్ అయిపోతూ ఉన్నాము. సరైన తిండి పెట్టక్కడ నువ్వు స్ట్రీట్ లైట్లు మాకు వీధి లైట్ లేక ఇప్పుడు ఐదేళ్ళకి ఇబ్బంది పడతా ఉన్నాం. దాంట్లో మీద నేను ఫోకస్ పెట్టు. ఆ రెండు వందల కోట్లు ఖర్చు పెట్టి ప్రజాధనం వృధా చేయొద్దని మా డిమాండ్, ప్రధాన డిమాండ్. ఇప్పటికైనా అర్థం చేసుకుని రేవంత్ రెడ్డి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా తగిన మూల్యం చెల్లించుకుంటూ పడుతూ ఉంటాడు.
సో అది ఏదైతే జిహెచ్ఎంసీని విస్తీర్ణిస్తూ విస్తరణ అనేది పెంచుతూ ఇప్పుడున్న వార్డులను పెంచుతూ తీసుకున్న నిర్ణయం పైన ఇటు ప్రతిపక్షాలు బీఆర్ఎస్, బీజేపీ తో పాటు ఇటు కాంగ్రెస్ కార్పొరేటర్లు అలాగే ఎంఐఎం పార్టీ కార్పొరేటర్లు అందరూ కూడా అసంతృప్తి అయితే వ్యక్తం చేస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇటు మనం చూసాము అసలు ఆ లీడర్లకి, ఎమ్మెల్యే ఎమ్మెల్యేలకి అలాగే కార్పొరేటర్లకి ప్రజలతో కూడా ఎట్లాంటి చర్చలు లేకుండా ఇష్టానుసారంగా ఈ యొక్క విస్తీర్ణ అనేది చేశారు. ఈ యొక్క డీలిమిటేషన్ అనేది జరిగిందని చెప్పేసి ఇటు కార్పొరేటర్లు అలాగే సామాన్య ప్రజలు కూడా వాపోతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. కెమెరా పర్సన్ సత్యంతో రామలక్ష్మి, జూబ్లీ హిల్స్ నుంచి.